Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ, పిల్లల స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. వాళ్ళకి మనం లంచ్ బాక్స్ పెట్టడం అనేది పెద్ద టాస్క్ కదా. వాళ్ళకి రోజు ఏదో ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉండాలి. లేదంటే కనుక మనం బాక్స్ ఎలా అయితే పెట్టామో అలా తిప్పి తీసుకొచ్చేస్తారు కదా. అందుకని చెప్పి నేను ఇవాళ ఈజీగా మీకు palak rice ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. దీన్ని కూడా మీరు చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ palak rice అనేది, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం నేను ఒక చిన్న పాలకూర కట్ట ఉంటుంది కదా, అది తీసుకున్నానండి. ఆ పాలకూర కట్ట, అలానే దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక ఉల్లిపాయని తీసుకుని అలా సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు ఏమో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అల్లం, చిన్నులపాయలు ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకోండి. అలానే దాల్చిన చెక్క, యాలుక్కాయలు, కొన్ని ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఇవన్నీ కూడా తీసుకుని ముందుగానే ఒక ప్లేట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. అలానే మీరు కావాలనుకుంటే కనుక దీంట్లో జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా మనం బియ్యం అయితే నానపెట్టుకుని పెట్టుకుందాము. దానికోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నాను ఈ రైస్ అనేది. నేను బాస్మతి బియ్యంతో ఏం చేయట్లేదండి, మామూలు రెగ్యులర్ రైస్ ఉంటుంది కదా, దాంతో అయితే చేస్తున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ పోసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ ముందే వేసుకుంటే మనకి రైస్ అనేది బాగుంటుంది, రెసిపీ అనేది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక అరగంట నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో నేను పాలకూరనైతే ఇలా వాటర్లో బాయిల్ చేసి వేస్తున్నానండి. లేదంటే కనుక మీరు పాలకూరని ఫ్రై చేసైనా వేసుకోవచ్చు. అలా కన్నా మీరు ఇలా వాటర్లో వేసి చేసుకుంటే బాగుంటుంది. దీనికోసం ఒక బౌల్లో వాటర్ పోసుకుని వాటర్ వేడైన తర్వాత ఈ మనము పాలకూర ఒక కట్ట తీసుకున్నాం కదా, దాన్ని తీసుకుని ఫస్ట్ వాష్ చేసేసుకుని ఈ వాటర్లో ఇలా బాయిల్ అవుతున్నప్పుడు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఇందాక వాటర్లో వేసుకున్న పాలకూర ఉంది కదా, అదైతే దీంట్లో వేసుకుని పేస్ట్ చేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, అలానే అల్లం చిన్నులపాయలు, అలానే కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక పావు టీ స్పూన్ సాల్ట్, ఇవన్నీ వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని మనమైతే దీన్ని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి two tablespoon oil, two tablespoon నెయ్యి వేసుకోండి. అప్పుడు మనకి ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఆయిల్ నెయ్యి వేసుకుని అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఫస్ట్ దాల్చిన చెక్క, అలానే రెండు యాలక్కాయలు, అలానే రెండు లవంగాయలు, అలానే మిరియాలు, ఇవన్నీ వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, ఒక పావు టీ స్పూన్ సోంపు, ఇవి రెండు కూడా వేసుకుని ఇవి కొంచెం సేపు ఫ్రై అవనిద్దాం. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనము ఉల్లిపాయలు అనేవి ఇందాక కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోవాలి. ఇవి వేసుకుని ఒకసారి ఉల్లిపాయలంతా బాగా కలుపుకుని, మనకి ఉల్లిపాయలు అనేవి కుక్ అవ్వాలి కదా, అందుకే అని చెప్పి ఉల్లిపాయలు అనేది మూత పెట్టుకుని కుక్ అవనిద్దాం. దీంట్లోకి ముందుగానే నేనైతే పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని మూత పెట్టేసేసి ఉల్లిపాయనైతే మనం కుక్ చేసుకుందాం. దీంట్లోకి నేను అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఏమీ యాడ్ చేయటం లేదండి. ఇందాకే మనము పేస్ట్ చేసుకోవడానికి వేసుకున్నాం కదా అల్లం చిన్నులపాయ అనేది, అది అయితే సరిపోతుంది మనకి. ఇలా మనకి ఉల్లిపాయలు అనేవి వేగిపోయింది కదా, వేగిన తర్వాత ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా పాలకూర పేస్ట్, అదైతే దీంట్లో వేసుకుని మనమైతే దీన్ని ఒక టూ టు త్రీ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము పాలకూర అనేది వాటర్లో బాయిల్ చేసాం కాబట్టి మనకి ఆ పచ్చి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అందుకని చెప్పి మనకు టూ టు త్రీ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకుంటే మనకి అయిపోతుంది. చూసారు కదా, మనకి ఇదైతే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే దీన్ని కుక్కర్లో చేస్తున్నానండి. దీనికోసం ఇందాక మనము ఒక నానపెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా ఒక బౌల్లో, అది కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ మనం ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, సాల్ట్ అనేది చెక్ చేసుకుని వేసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇది కూడా వేసిన తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకుని ఇందాక మనము ఈ పేస్ట్ని అయితే కుక్ చేసుకుంటున్నాం కదా పాలకూర పేస్ట్ని, అది ఇప్పుడు మనము ఈ రైస్లోకి అయితే యాడ్ చేసుకుందాం. మీరు ఇది కావాలి అనుకుంటే కనుక రైస్ కుక్కర్లో అయినా కూడా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక ఇలా కుక్కర్లో చేసేస్తే మనకి ఈజీగా అయిపోతుంది కదా. మార్నింగ్ టైం పిల్లలకి మనము లంచ్ బాక్సులు అనేవి పెట్టడం చాలా పెద్ద టాస్క్. మనం ఏ కూర చేసినా కూడా వాళ్ళు బాక్స్ అనేది తిప్పి తీసుకొస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసేస్తే మనకి తొందరగా అయిపోతుంది, వాళ్ళకి కూడా టేస్టీగా ఉంటుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. ఇలా అంతా వేసినాక ఒకసారి కలిపేసేసుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనము కారం అనేది ఏమి యాడ్ చేయటం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు అనేవి వేసుకున్నాం కదా. ఇలా మూత పెట్టేసేసి విజిల్ పెట్టి ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనకి ప్రెషర్ అంతా పోతుంది కదా, మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ అయిన పాలకూర రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. చూసారు కదా, చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉందండి. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. ఎప్పుడు మనము ఒకటేలాగా కూరలు ఇవి చేస్తూ ఉంటే వాళ్ళు లంచ్ బాక్స్లు మనం ఎలా అయితే పెట్టి పంపిస్తామో అలానే తిప్పి తీసుకొచ్చేస్తారు. అలా కాకుండా ఇలా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా రైస్ ఐటమ్స్ చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. వాళ్ళకి కూడా కొత్త కొత్తగా మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసిస్తే పిల్లలందరూ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. ఇలా నేను ఒక లంచ్ బాక్స్ తీసుకుని నేనైతే లంచ్ బాక్స్లోకి ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న పాలకూర రైస్ ఉంది కదా, అదైతే నేను ఈ లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. మనం ఇలా రోజుకు ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా రైస్ ఐటమ్స్ కానీ లేదంటే కనుక పరాటా ఇలాంటివి చేసిస్తూ ఉంటే పిల్లలు కూడా వాళ్ళు తినడానికి ఎంజాయ్ చేస్తారు. లేదు రోజు ఒకటేలాగా కూర ఇవన్నీ చేసి ఇస్తుంటే బోర్ కొట్టేసి వాళ్ళు కూడా ఏం తింటారు, తిప్పి తీసుకొచ్చేస్తారు బాక్స్. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేస్తూ ఉండండి, వాళ్ళు కూడా ఇష్టపడతారు. అలానే నేను ఎగ్ అనేది మా అమ్మాయి అసలు ఇంట్లో తిననే తినదు, అందుకని చెప్పి నేను ఇలా లంచ్ బాక్స్లో స్నాక్స్ లాగా పెట్టేశాను. నేను ఎగ్ బాయిల్ చేసేసి అది పెట్టి కొంచెం జీడిపప్పు కూడా ఇలా నేను స్నాక్స్ కోసం పక్కన పెట్టేశాను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పాలకూర రైస్ అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఇలానే చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో అనేది పెట్టండి. అలానే మనకి తొందరగా కూడా ఈజీగా కూడా అయిపోతుంది కదా, హడావుడి లేకుండా మార్నింగ్ మనం కూరగాయలు కట్ చేసుకుని బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఇలా ఈజీగా ఉండే రెసిపీస్ చేస్తూ ఉంటుంటే మనకి పిల్లలకి వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుంది, వాళ్ళు కూడా తినటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, చాలా సింపుల్గా palak rice అయితే మనం చేసేసుకున్నాం కదా. అలానే పాలక్ రైస్తో పాటు నేను ఇంకొక రైస్ ఐటెం కూడా నేను మీకు వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, అది కూడా మనమైతే చూసేద్దాం.
డైలీ అయితే పిల్లలకి లంచ్ బాక్స్లో మనము డిఫరెంట్ డిఫరెంట్గా rice recipes ఏం చేయాలో పెడుతూ ఉన్నాను కదండి. అలానే ఈరోజు కూడా ఇంకొక డిఫరెంట్ అయిన rice recipe అండి ఇది. ఇది మనం ప్రసాదంగా కూడా నైవేద్యంగా కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. అలానే పిల్లల లంచ్ బాక్స్లో అయితే ఈజీగా అయిపోతుంది. అదే నువ్వులతో చేసిన రైస్. నువ్వులతో మీరు ఎప్పుడు నువ్వులు ఉండలు ఇలా చేసుకుని ఉంటారు కదా, ఇలా మీరు ఎప్పుడైనా రైస్ అనేది ట్రై చేశారా? చాలా అంటే చాలా బాగుంటుంది. నువ్వులు అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే ఒక కప్పు నువ్వులు తీసుకుని అలానే ఎండుమిరపకాయలు మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పచ్చెనపప్పు, కొంచెం జీడిపప్పు, అలానే కరివేపాకు, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఒక గ్లాస్ బియ్యం తీసుకుని, నేను బియ్యం అయితే రెగ్యులర్ బియ్యంతోనే చేస్తున్నానండి, బాస్మతి రైస్తో అయితే ఏం చేయట్లేదు. బియ్యంని వాష్ చేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ పోసుకుని నేనైతే దీన్ని ఒక అరగంట ముందు నానపెట్టుకుని పెట్టుకున్నానండి. ఇలా వాటర్ కూడా పోసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ నూనె. నూనె వేయటం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇలా చేసేసి ఒక అరగంట పక్కన పెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దాంట్లోకి మనము పల్లీలు ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఆయిల్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా పల్లీలు తర్వాత ఎండుమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని అలానే దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని దీన్ని మనము సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హైలో మాత్రం పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మీరు దీన్ని డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పల్లీలు ఇవైతే వేగాలి కదా. దీన్ని కొంచెం సేపు వేయించిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. ఈ కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు. నువ్వులు ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. నువ్వులు అనేది మీరు ఎక్కువ యాడ్ చేసుకుంటే, ఎందుకంటే మనం నువ్వులతోనే రైస్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పి మీరు నువ్వులు అనేవి ఒక కప్పు యాడ్ చేసుకోండి. చిన్న కప్పు ఉంటుంది కదా, అదే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని, మనకి నువ్వులు కూడా ఫ్రై అవ్వాలి కదా, ఎక్కువ టైం అయితే అవ్వదు కదా నువ్వులు వేగటానికి. మనం నువ్వులు వేయించి ఒక టూ మినిట్స్ ఫ్రై చేయగానే అవి చిట్పట అంటూ ఉంటాయి కదా, ఇవి కూడా మీరు మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనం వే వేసుకున్న పల్లీలు అలానే ఎండుమిరపకాయలు ఇవన్నీ మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కొంచెం సేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనము అన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని దీన్ని మనం ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫైన్ పౌడర్గా మనమైతే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మనకి అప్పటికప్పుడు చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. లేదు అనుకుంటే కనుక మీరు దీన్ని నిలవ పెట్టుకుని ఇలా ఒకసారి చేసి పొడి కొట్టుకుని పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇందాక మనం రైస్ని అయితే ఇలా ముందుగానే ఉడకపెట్టుకుని పెట్టుకుంటే సరిపోతుంది. రైస్ అనేది బాయిల్ చేసేసుకుని ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం బాయిల్ చేసుకున్న రైస్ని ఆ బౌల్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఆ తర్వాత మనం దీంట్లోకి తిరగమాత అయితే వేసుకుంటాం. దీని మీద మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేడైనాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకుని తర్వాత దీంట్లోకి కొంచెం జీడిపప్పును కూడా వేసుకోవాలండి. ఇవి రెండు కొంచెం ఫ్రై అవ్వాలి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టద్దు. పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. అప్పుడు మనకి జీడిపప్పు కానీ పల్లీలు అనేవి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతాయి. అలానే ఎండుమిరపకాయలు కూడా వేసుకుని సిమ్లో పెట్టుకుని ఒక two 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 to three minutes మనం ఈ తిరగమాత అంతటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము తిరగమాతకి వేసుకుంటాం కదా దినుసులన్నీ, అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. ఈ దినుసులు అనేవి మీకు వన్ టేబుల్ స్పూన్ కావాలంటే వన్ టేబుల్ స్పూన్, లేదంటే one and half tablespoon. ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. లేదా తక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక వన్ టేబుల్ స్పూన్ అన్నీ ఒక వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ శనగ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ వేసుకుని దీంట్లోకి కొంచెం పసుపు వేసుకుంటే, నేనైతే అన్నిట్లో పసుపు వేసుకుంటానండి. పసుపు అనేది ఆప్షనల్, మీరు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. చిటికెడంత పసుపు కూడా వేసుకుని ఒకసారి దీని అంతటిని బాగా కలిపేసుకుని అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకుంటే మనకి తిరగమాత అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుందండి. మనము ఇప్పుడు అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు అలా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఈజీగా మనము నువ్వులతో చేసిన రైస్ పెట్టండి, చాలా తొందరగా అయిపోతుంది, మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. అలానే పిల్లలకి లంచ్ బాక్స్లో మీరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రోజు ఏదో ఒకటి చేసేస్తూ ఉంటే వాళ్ళకి బాగా నచ్చుతుంది, వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. చూసారు కదా, మనకి తిరగమాత అయితే రెడీ అయిపోయింది కదా. ఇందాక మనము రైస్ని అయితే ఒక బౌల్లో వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఆ నువ్వుల పొడిని మనము రైస్ కనుక ఒక గ్లాస్ తీసుకుంటే దానికి ఒక four to five tablespoon పెద్ద స్పూన్ ఉంటుంది కదా, అది ఫైవ్ టేబుల్ స్పూన్ అయితే పడుతుందండి. ఫైవ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది మన రైస్కి అనేది. ఇలా నువ్వుల పొడి కూడా వేసుకుని మనకి మిగిలి మనకి నువ్వుల పొడి అనేది ఉంటుంది కదా, అది మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా బాగుంటుందండి, దాంట్లో అయినా కూడా తినచ్చు మనము. తర్వాత తిరగమాతను కూడా దీంట్లో వేసేసుకుని దీని అంతటిని ఒకసారి కలుపుకుంటే నువ్వుల రైస్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది కదా, అలానే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేసి ఉండరు కదా, ఎప్పుడు పులిహోర ఇలానే చే లెమన్ రైసు ఇలాంటివి చేస్తూ ఉండి ఉంటారు కదా. ఒకసారి మీరు కూడా నువ్వులతో ఇలా రైస్ చేయండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి బాక్స్లో పెట్టండి. అలానే మనకి మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైంలో కానీ బ్రేక్ఫాస్ట్లో స్నాక్స్లో కూడా మనకి మన దగ్గర అన్నం కనుక మిగిలిపోతే ఇలా ఈజీగా మనం చేసేసి పెట్టుకోవచ్చండి. నువ్వుల పొడి చేసుకుని పెట్టుకుంటే మనం వెంటనే ఫైవ్ మినిట్స్లో మనకి ఈ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా యమ్మీగా కూడా ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ఎప్పుడూ ఒకటే లాంటివి కాకుండా ఇలాంటివి అప్పుడప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తూ ఉంటే పిల్లలకి మనకి కూడా టేస్ట్ బాగుంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు మనం లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేసుకుందాము. నేను ఇలా లంచ్ బాక్స్ తీసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వుల రైస్ ఉంది కదా, అదైతే నేను ఈ బాక్స్లో పెట్టేస్తున్నాను. పిల్లలకి ఇలా రోజు డైలీ ఒకటేలా కాకుండా కూరలు అనేవి చేసి పెట్టేస్తూ ఉంటే వాళ్ళు బాక్స్ అనేది తిప్పి తీసుకొచ్చేస్తూ ఉంటారండి. అలా కాకుండా మీరు డైలీ ఒక్కొక్క రైస్, డైలీ కాకపోయినా weekly two times rice, two times ఏమో పరోటా ఇలాంటివి చేసి పెడుతూ ఉంటే కనుక వాళ్ళకి కూడా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఎప్పుడూ ఒకటేనా అని కాకుండా వాళ్ళకి కూడా డిఫరెంట్ డిఫరెంట్గా పిల్లలు అందరూ తెచ్చుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా నాకు కూడా ఇలా డిఫరెంట్గా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అని వాళ్ళు కూడా ఇష్టపడుతూ ఉంటారు. అందుకని చెప్పి మీరు కూడా డైలీ ఇలాంటివి ఏదో ఒకటి కొత్త కొత్తగా పిల్లల కోసమే కదా మనం ఏది ట్రై చేసినా కూడా. అలానే ఇది ఇంట్లో వాళ్ళందరికీ కూడా బాగా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి టేస్ట్ని అయితే ఇది మాత్రం కంపల్సరీ ఇంట్లో అయితే చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇలా నేను బాక్స్లోకి క్యారెట్ అనను మన పిల్లలకి ఇష్టమైన స్నాక్స్ ఏదైతే అది బిస్కెట్ ఒకటి నేను ఇలా క్యారెట్ పెట్టేసి లంచ్ బాక్స్ని అయితే రెడీ చేసేసాను. మా అమ్మాయికి అయితే ఈ నువ్వుల రైస్ కూడా చాలా బాగా నచ్చేసింది. తనకి తనకి బాగా ఫేవరెట్ నువ్వుల రైస్ ఒకటి, మన ఛానల్లోనే మొన్న టమాటో రైస్ చేసి పెట్టాను కదా అది ఒకటి, పుదీనా రైసు, palak rice దానికి బాగా ఇష్టం అండి.
తను వీక్లీ టూ టైమ్స్ అన్న కంపల్సరీ రైస్ ఐటెం ఏదో ఒకటి తీసుకువెళ్తూ ఉంది. తప్పకుండా మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి చేసి పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది కదా, అందుకని చెప్పి మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన నువ్వుల రైస్ రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా కూడా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.